నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు Uma MaheswaraRao గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, మిధున రాశి వారికి మరి మార్చి నెలలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మిధున రాశి వారికి మిథున కన్య రాశులకు ఆధిపత్యాన్ని వహించిన వాడు బుధుడు. బుధుడు ఈ మధ్యకాలంలో మీనరాశి నుండి వెనక కుంభరాశిలోకి వక్రించాడు. అంటే పరాజితం పొందాడు. పరాజితం పొందాడు కాబట్టి మిథున రాశి వారికి ప్రథమంగా ఒక పదిహేను రోజుల వరకు ఇబ్బందికరమైన స్థితులు పొందినా ఆరోగ్యపరమైన ఇబ్బందులు పొందుతారు. ఏంటి, వీరికి ఎక్కువగా గర్భ ఉదర సంబంధమైన రోగములు, కాళ్ళ నొప్పులు, కీళ్ల నొప్పులు అటువంటివి రావడము, బీపీ షుగర్లు పెరగడం ఇటువంటి వస్తాయి. కానీ అది కంటిన్యూషన్గా ఉండవు. ఒక పదిహేను రోజుల పాటు ఆర్థికంగా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు కలుగుతాయి. తదుపరి పదిహేను రోజులు తదుపరి నుంచి పదహారు రోజులు ఉంటాయి. ఇంకా పదహారు రోజుల్లోని ఈ వృషభ రాశి వారు ఎక్కడైతే పోయిందో అక్కడి నుంచే మళ్ళీ వెనక్కి లాక్కుంటారు, తెచ్చుకుంటారు, వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మాటకారులు. మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎదటవాడికి నొప్పి లేకుండా మాట్లాడగలుగుతారు మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారు చేసేది వ్యాపారంలో పిసినారితత్వాన్ని చూపిస్తారు. వ్యాపార రంగంలోనే కాదు, వ్యవహార రంగంలో కూడా పిసినారితనంగా ఉంటారు కొంచెం. ఈ పిసినారితత్వంగా ఉన్నందువల్ల మంచిదా చెడ్డదంటే మంచిదే. పిసినారితనంగా ఉంటే మంచిదే. దూబరగా ఖర్చు పెడితే జేబులు డబ్బు ఎంత ఉంటే అంత ఖర్చు పెడుతుంటే అది మంచిది కాదు. కాబట్టి ఆ రకమైన తన యొక్క తెలివితేటల వల్ల, పొదుపు చేయడం వల్ల జరిగే పరిణామాల వల్ల వృషభ రాశి వారికి అను అనుకూలతమైన పరిస్థితి పొందడము, అత్యంతగా ధనాన్ని సేకరించడము అనేది జరగడము, ఆ సేకరణతో పాటు ప్రజల యందు మెప్పును పొందడం. ప్రజల యందు మెప్పును పొందాలి ఏ వ్యక్తి అయినాను. ప్రజలందరూ దూషిస్తూ ఉంటే అది ఎలా కుదురుతుంది? ఒక రాజ్యం బాగుండాలంటే రాజు మంచోడై ఉండాలి. ఒక రాష్ట్రం బాగుండాలంటే ముఖ్యమంత్రి మంచి తెలివితేటలుగా వ్యవహరించాలి. అటువంటి వేస్తేనే అప్పుడు ప్రతి వాళ్ళు నమస్కరిస్తారు, అయ్యో చాలా బాగా పరిపాలన చేస్తున్నారని చెప్పేసి మెచ్చుకుంటారు. ఆ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ప్రజలు మెచ్చుకునే విధంగా వ్యాపారం చేస్తున్నారు అంటే ఈ మిథున రాశి వారు యోగదాయకమైన పరిస్థితిని ఆటోమేటిక్గా దగ్గరికి వచ్చేస్తారు.
విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకి కూడా ఈ యొక్క ఏప్రిల్ నెల వరకు కూడా విద్య యందు ఆనుకూలతలోనే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోని వెనకంజ వేయరు. విద్య మీద ఫోకస్ పెడుతుంటారు. ఫోకస్ పెట్టినందువల్ల చ చదివినోడు ఎప్పుడూ బాగుపడుతూనే ఉంటాడు, ర్యాంక్ వస్తుంది.
చదవకుండా నటించిన వాడికైతే ఏ ర్యాంకు రాదు. ఒక ఇయర్ కష్టపడాలి. ఒక పరీక్ష రాయాలంటే ఒక ఇయర్ కష్టపడాలి, ఇయర్ చదవాలి. ఈ సంవత్సర కాలం అంతా చదివారనుకోండి అది అనుకూలతమైన పరిస్థితి వస్తుంది. లేదు ఈ సంవత్సర కాలం అంతా ఒక పదకొండు నెలల్లో సినిమాలు షికారులు ఏదో చేసారు, అంతా అయిపోయింది, ఓ నెల ఉంది, ఈ నెలలో నేను ఎరదీసేస్తానంటాడు. ఏమి ఎరుగుతుంది? ఏ సబ్జెక్ట్ నేర్చుకోగలుగుతాడు? ఏది గుర్తుంటుంది? ఏది గుర్తుండదు. కాబట్టి విద్యార్థులు ఎప్పుడు కూడా మొట్టమొదటి నుంచి ఆనుకూలతగా ఉండాలి. అటువంటి ఆనుకూలతగా ఉండి ఎప్పుడైతే ఈ యొక్క మిథునరాశిలోకి వచ్చారో విద్యార్థులు కూడా ద్విగుణీకృతమైన విజయాన్ని పొందగలగరు.
మరి విదేశీ యోగం ఉందా వీరికి?
విదేశీ యోగము అంటే గురు సంచారము మారాలమ్మా, ఇంకా మారలేదు. విదేశీ యోగం గురించి ప్రయత్నం చేయడం అంటే ఇప్పుడు కాదు, ఇంకా మార్చి నెల, ఏప్రిల్ మే మే నెల రావాలి, అప్పుడు గురు సంచారం మారుతుంది. గురు సంచారం మారితే రాహు విధానానికి గురు విధానానికి అవినాభావ సంబంధంలో ఉన్నాయి కాబట్టి ఆ దృష్టి వల్ల ఈ యొక్క విద్యా విదేశీ విద్యలు అభ్యసించడం కానీ విదేశాల్లో స్థిరతత్వాన్ని పొందడం కానీ వాటివి జరుగుతాయి. అయితే ఇక్కడ వృషభ రాశి వారి గురించి ఇంకొక మాట చెప్పాలి. నా పర్సనల్ కస్టమర్ ఆయన విదేశాలకు వెళ్ళాడు. వెళ్ళగలనా వెళ్ళలేనా, నీకు విదేశీ యోగం ఉంది అబ్బాయి వెళ్ళు అని చెప్పాను. వెళ్ళాడు, విదేశీ యోగంలోకి వెళ్ళాడు, అక్కడ ఉన్నాడు, చిన్న ఉద్యోగం ఏదో వచ్చింది, ఉద్యోగం చేస్తున్నాడు. ఆ ఉద్యోగంతో అతనికి సరిపోవట్లేదు. భార్యని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవాలనుకున్నాడు. వద్దురా బాబు వెళ్దిగా కంగారు పడకన్నాను. ఇప్పుడు ఆయన వెనక్కి వచ్చేస్తాడు. ఇటు ఫిబ్రవరి నెలలోని వెనక్కి వచ్చేసాడు, ఫిబ్రవరి నెలలో వచ్చేసాడు. వెనక్కి వచ్చి మళ్ళీ నా పరిస్థితి ఎలాగుంది ఏంటంటే నువ్వు మళ్ళీ వెళ్తావు, ఎప్పుడు వెళ్తావు? ఏప్రిల్ మే నెలలో వెళ్తావు, అప్పుడు సరైన ఉద్యోగం వస్తుంది. ఈ వృషభ రాశి వారి పరిస్థితి అలాగ, మిథున రాశి వారి పరిస్థితి అలాగుంది.
మరి అలాగే వ్యాపారస్తులకు కావచ్చు, వృత్తి ఉద్యోగం చేసేవారికి కావచ్చు, ఎలా?
వృత్తి ఉద్యోగులకు కూడా ప్రథమ పక్షకాలం అంటే పదిహేను రోజులు కొద్దిగా ఇబ్బంది కలిగి ఉన్నను కూడా తదుపరి నుంచి గాడిలో పడుతుంది. ఆను ఆనుకూలతైన పరిస్థితిని పొందగలుగుతారు. విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు, సఖ్యతాభావాన్ని చూపిస్తారు.
వ్యాపారస్తులు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు?
వ్యాపారస్తులంటే ఈ యొక్క మిథున రాశి వారికి ఉన్న పరిస్థితుల్లో వ్యాపారము వీళ్ళకి వస్త్ర వ్యాపారము, లేకపోతే ఫుడ్ మీల్స్, కాఫీ హోటల్స్, లేదంటే అలాంటి ఇటువంటి వ్యాపారాలు చేయడము, లేదు కిరాణా జనరల్ స్టోర్స్, డీమార్ట్ అంత పెద్ద పెట్టక్కర్లేదు, లక్షల లక్షలు పెట్టి చిన్నదాన్ని పెట్టుకోండి. ఈ వ్యాపారం అందులో కూడా మంచి లాభాన్ని పొందగలుగుతారు ఈ యొక్క మిథున రాశి వారు. మిథున రాశి వారి వ్యాపారానికి ఆనుకూలతమైన వ్యక్తులు, బుధుడు వ్యాపారవేత్త కాబట్టి.
మరి వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ?
గృహయోగము అన్నది ఈ యొక్క మార్చి నెలలోని వీరికి రాదు. ఏప్రిల్ మే ఆ నెలలోనే ప్రయత్నాలు చేసుకుంటే వీరికి అనుకూలతమైన పరిస్థితులు పొందగలుగుతారు.
మరి అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీరు పాటించవలసిన పరిహారం బుధునికి అత్యధికమైన ఇష్టమైన వారు ఎవరంటే వెంకటేశ్వరుడు. ఆ వెంకటేశ్వర స్వామిని బుధ ఆదిత్య యోగాన్ని పొందాలి అన్నప్పుడు వెంకటేశ్వర స్వామిని చెప్పాలి. ఎందుకని వెంకటేశ్వర స్వామి దగ్గర నవగ్రహములు చేరి ఉంటాయి, నవగ్రహములు చేరి ఉంటాయి ఆయన చుట్టూ. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తారో సుప్రభాత విధానాన్ని, అంటే కౌసల్య సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమానికం, ఇలాగా సు సుప్రభాతాన్ని పొద్దున్నే చదవడం, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి నమస్కరించడం, లడ్లు నివేదన చేయాలి, స్వామివారికి నివేదన చేసి ఆ లడ్లు తీసుకొచ్చి భక్తులందరికీ ఒక్కోటొక్కటి పంచుకుంటూ రావడం చేసుకుంటే అత్యధికమైన శుభదాయకమైన ఫలితాలు వీళ్ళు పొందగలుగుతారు. సుప్రభాతాన్ని కంపల్సరిగా వినాలి, లేకపోతే చదవాలి. ఉదయాన్నే ఉదయాన్నే ఇప్పుడు ఈ యొక్క మిథున రాశి వారే కాదు, ద్వాదశ రాశిలో వారు అందరూ కూడా ఉదయకాలాన్నే సూర్యోదయం కాకముందే లేవాలి. సూర్యోదయం కాకముందు లేచి బ్రహ్మీ ముహూర్త కాలం అది. బ్రహ్మీ కాలంలో స్నానం ఆచరించాలి. స్నానం ఆచరించిన వెంటనే సుప్రభాతాన్ని తీసుకోవాలి, వెంకటేశ్వర సుప్రభాతాన్ని తీసుకోవాలి. ఆ సుప్రభాతాన్ని చదివితే విన్నా పోనీ చదవకపోయినా, కొంతమంది చదవకపోవచ్చు, వినినా లాభమే. అలా పాటించాలి.
మిథున రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.